మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీకు తెలుసు, చిత్తూరు పట్టణంలో గత 40 సంవత్సరాలుగా జేఎంసీ కాంట్రాక్టర్గా జంగాలపల్లి శ్రీనివాసులుగా ఉచిత నీటిని సరఫరా చేసి చిత్తూరు పట్టణాన్ని దాహార్తి తీసిన జలదాతగా పేరొందిన శ్రీనివాసులు అనేసి కూడా, జంగాలపల్లి శ్రీనివాసులు అనేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా కూడా తిరుపతి పట్టణాన్ని, ఇది సొంత జిల్లా, నేనే వేరే జిల్లా నుంచి రాలేదు, కడప జిల్లా నుంచి రాలా, నెల్లూరు జిల్లా నుంచి నేను ఇక్కడికి రాలేదు. ఈ జిల్లాలో ఒక నియోజకవర్గం ఇది, కొత్త జిల్లా. మీరందరూ ఉండాలని పవన్ కళ్యాణ్ గారు అవకాశం ఇచ్చారు. ఏదైనా పొరపాట్లు ఉంటే మన్నించుకోండి, ఇది మన కుటుంబ సమస్య. మనమందరం కూడా కలిసి, మనమంతా ఒకటిగా ఉంటాం. మీ సమస్యలకు మీకు రక్షణగా ఉండే బాధ్యత పవన్ కళ్యాణ్ గారు అప్పగించారు. సీట్ ఇచ్చినప్పుడు కూడా రాయలసీమలో, చిత్తూరు జిల్లానే కాదు, రాయలసీమలో కూడా జనసేన పార్టీని బలోపేతం చేయాలనే దిశగా కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. దానికి మీ అందరి సహకారం కూడా అవసరం ఉందనేసి కూడా తెలియజేస్తున్నా. ఇక్కడ మనం గెలిచి జెండా ఎగరవేసి పవన్ కళ్యాణ్కి గిఫ్ట్గా పంపించాలనేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ తిరుపతి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు మాట్లాడి ఈ అభ్యర్థిని శ్రీనివాసులు, మీ శ్రీనివాసుల్ని ఖరారు చేయడం జరిగింది. దీంట్లో ఏమాత్రం అనుమానం లేదు. ఖచ్చితంగా మనం ఇక్కడే ఉంటాం, ఇక్కడే మీతో ఉంటాం, మీరు చెప్పింది చేస్తాం, మీతో ఒక మనిషిగా ఉంటాననేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన బలిజ కుటుంబ ఆత్మీయ సభ్యులందరికీ పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్, జై చిరంజీవి, జై చిరంజీవి. ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి వాళ్ళ సతీమణి గారు మాట్లాడతారనేసి కూడా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి.